Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మిమ్మను ఆత్మీయంగా బలపరిచే వర్తమానాలు, సజీవ సాక్ష్యాలతో పాటుగా అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం రండి.
रामनगरी अयोध्या एक बार फिर से कलंकित हो गई। राम जन्मभूमि परिसर में काम करने वाली दलित महिला सफाई कर्मी के साथ दरिंदगी की वारदात ने न सिर्फ अयोध्या बल्कि पूरे सूबे को शर्मसार कर दिया है। गैंगरेप की शिकार बीए की छात्रा है, जिसने 8 युवकों पर बंधक बनाकर हैवानियत का आरोप लगाया है। पीड़िता ने अपने साथ हुई आप बीती मीडिया को बताई। उसने हर एक तारीख का जिक्र किया कि कब उसके साथ क्या-क्या हुआ।
అయోధ్య రామాలయం అనగానే మనకేం గుర్తొస్తుందండి? మన ప్రధానమంత్రి గారైనటువంటి మోడీ గారు, సెకండ్ పర్సన్ అయినటువంటి అమిత్ షా గారు, ఇంకా హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద స్వామీజీలు కలిసి దాన్ని బ్రహ్మాండంగా నిర్మించి కొన్ని కోట్ల రూపాయలతో ఏమండి ప్రపంచమంతా చెప్పుకున్నంత విధంగా గొప్పగా ఆ కట్టడాన్ని నిర్మించి గత కొద్ది దినాలుగా దాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. ఇది మనందరికీ తెలిసిందే. అయితే అయోధ్యలో రామమందిరం కట్టిన తర్వాత మాత్రమే ఓట్లకు వెళ్ళడం జరిగింది. ఓటింగ్లో అయోధ్య ప్రజలు బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పినట్లయింది. చెత్త చెత్తగా చెత్త చెత్తగా బీజేపీ ప్రభుత్వం ఆ ప్రాంతంలో పూర్తిగా ఓడిపోయింది. కారణాలేంటో విఘ్నులైన మీరే విశ్లేషించుకోండి. సరే, ఆ విషయం అలాగుంటే మందిరము అంటే ఏంటండి? దేవాలయము. దేవాలయము పవిత్రంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి, పరిశుద్ధంగా మందిర కార్యక్రమాలు నిర్వహించాలి. అది ఏ దేవుడైనా సరే, క్రైస్తవ్యంలోనైనా, హిందుత్వంలోనైనా, ఇస్లాంలోనైనా, జైనిజంలోనైనా, బుద్ధిజంలోనైనా, ఇంకా మరి ఏ ఇతర మతాలలో దేనిలోనైనా సరే Church కార్యక్రమాలు కానీ, టెంపుల్ కార్యక్రమాలు కానీ, మస్జిద్ కార్యక్రమాలు కానీ ఇట్లా కూడా చాలా పవిత్రంగా భావించి ఎంతో నిష్ఠతో, నియమాలతో, ఉపవాస దీక్షలతో పరిశుభ్రంగా శుద్ధంగా మందిరంలో అడుగుపెట్టి దేవుణ్ణి కొలుస్తాం. అయితే విచారం ఏంటంటే, మరి ఈ వార్తా కథనం చెప్పడానికి విచారించాలో, మరి ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు ఇలా జరుగుతాయో.
ఇలాంటి వార్తా కథనం చెప్పవలసి వచ్చినందుకు ఒక విధంగా నేను ఇబ్బంది పడుతూనే ఈ విషయాన్ని మీకు చెప్తున్నాను. అయితే ఈ విషయాన్ని ఎందుకు రేజ్ చేస్తున్నానంటే, చాలా సందర్భాల్లో క్రైస్తవుల గుడుల్లో అలాగ జరుగుతాయి, క్రైస్తవుల గుడుల్లో ఇలా మోసాలు జరుగుతాయి, క్రైస్తవ గుడుల్లో ఇలాగా అమ్మాయిలు పాడు చేస్తూ ఉంటారు, మత్తు పదార్థాలు ఇస్తారు, ఇట్లా రకరకాలుగా పిచ్చి కారు కోతలు కూసేటువంటి వారు కొంతమంది బయలుదేరారు ఈ మధ్యకాలంలో. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని రియల్గా మోడీ గారి చేతుల మీదుగా, మరి పెద్ద పెద్ద ప్రముఖులైనటువంటి వారి చేతుల మీదుగా ప్రారంభించబడి దేశంలో అత్యంత వెలగలిగినటువంటి రామ మందిరంలో అపచారం జరిగింది. రామ మందిరంలో పనిచేసేటువంటి ఒక అమ్మాయిని అక్కడే దానిలోనే పనిచేసేటువంటి కొంతమంది అధికారులనండి, దానికి సంబంధించినటువంటి పెద్దలనండి, ఒక అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేయటం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం, ఇది చాలా విచారకరమైనటువంటి సంగతి. ఓకే అండి. అయితే ఆ విషయాలు ఏంటి, ఎక్కడ అన్నవి మీకు నేను చదివి వినిపిస్తా. ఓకేనా? జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ ఈ మాటలు వినే ప్రయత్నం చేయండి. అయోధ్య రామాలయంలో ఘోరం జరిగింది. అయోధ్యలోని రామజన్మభూమి గుడి కాంప్లెక్స్లో పనిచేసే ఒక యువతి సామూహిక లైంగిక దాడికి పాల్పడ్డారు యువతిపై. ఓకే, మళ్ళా వినండి ప్లీజ్. రామజన్మభూమి గుడి కాంప్లెక్స్లో పనిచేసే ఒక యువతిపై సామూహిక లైంగిక దాడికి పాల్పడ్డారు కొందరు దుర్మార్గులు. ఓకే, ఇలా ఒకసారి కాకుండా 3 సార్లు యువతిపై అత్యాచారం చేయటం జరిగింది. ఎక్కడెక్కడ? అయోధ్య రామ మందిరంలో. పవిత్రమైనటువంటి మందిర స్థలము, పవిత్ర భూమి అంటారే, అలాంటి చోట ఏంటండి ఇది? ఎంత దుర్మార్గం అండి ఇది, ఎంత నీచకార్యం అండి. హిందూ ధర్మంలో సరి అయినటువంటి కట్టడి, నీతి, నిజాయితీ, పరిశుద్ధత, భక్తి ఎందుకుంటుందండి? క్రైస్తవ్యంలో మాత్రమే పరిశుద్ధత, భక్తి, నీతి, యథార్థత ఉండి తీరతాయి, గుర్తుంచుకోండి. అయోధ్య జిల్లాలోని సహదత్ గంజ్కు చెందిన వంశ చౌదరి తనను పర్యాటక ప్రదేశాలను చూపిస్తానంటూ తీసుకెళ్లాడని బాధితురాలు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. ఆగస్టు 16న తనను గెస్ట్ హౌస్కు తీసుకెళ్లి అక్కడే నిర్బంధించాడు. అంటే ఇది దాదాపుగా ఆగస్టులో జరిగిందండి. రీసెంట్గా వెలుగు చూసింది ఈ వార్తా కథనం. ఓకే, అతనే కాకుండా మరో ఇద్దరు స్నేహితులతో కలిసి తనపై సామూహిక లైంగిక దాడి చేశాడని, ఆపై తన స్నేహితులైనటువంటి వారిని కూడా పిలిపించి మరీ అఘాయిత్యం చేశారని ఆ యొక్క మహిళ వివరించింది.
ఇలా 3 సార్లు జరిగిందని బయటకు చెప్తే కుటుంబ సభ్యులను చంపేస్తామని బెదిరించాడని బాధితురాలు వాపోయింది. ఈ ఘటనపై పోలీసులు నిర్లక్ష్యంపై రాజకీయ పార్టీలు ఆందోళన చేపట్టాయి. మహిళా సంఘాలు సైతం మండిపడుతున్నాయి. కాగా బాధితురాలు అయోధ్య పట్టణంలోని డిగ్రీ కళాశాలలో 3వ సంవత్సరం BA విద్యార్థినిగా చదువుతూ ఆమె రామజన్మభూమి ఆలయంలో క్లీనింగ్ సిబ్బందిగా కూడా పనిచేస్తోంది. చూసారండి, చిన్నమ్మాయి అండి, డిగ్రీ చదువుతుందండి. ఆ క్లీనింగ్ సెక్షన్లో ఏదో చిన్న జాబ్ చేసుకుంటుందండి, కష్టపడి బ్రతుకుతుందండి, పేదరాలై ఉంటుందండి. చూసారా, మరి పశుబలంతో అమాయకురాలైనటువంటి ఆ బిడ్డ మీద మరి పెద్ద మనుషులైనటువంటి వారు అధికార బలంతో కళ్ళు మూసుకుపోయి ఆ స్థలము పవిత్రమైందని, పరిశుద్ధమైందని, దేవుడి స్థలమని, దేవుడి గుడి అనే ఆలోచన లేకుండా ఇంత నీచానికి వారు ఒడిగట్టడం జరిగింది. చూసారా, ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. నాకు తెలిసి ఏ చర్చిలో కూడా, నాకు తెలిసి ఇప్పటి వరకు ఏ మసీదులో కూడా, పేరుగాంచిన ఏ చర్చిలో కానీ, పేరుగాంచిన ఏ మసీదులో కానీ, నాకు తెలిసి ఇంకా ఎక్కడ కూడా ఇలాంటి దుస్సంఘటన, ఇలాంటి దుర్మార్గపు చర్య జరిగినట్లుగా చరిత్రలో లేదు మన దేశంలో. చూసారా, కనుక రామజన్మభూమిలో ఇలాంటి దుష్ట కార్యం జరగటం అన్నది చాలా దురదృష్టకరం అండి. వీళ్ళు కేవలము బీజేపీ అండను చూసుకొని, పార్టీ బలాన్ని చూసుకొని, ఏమండి, నీతి నియమాలు లేకుండా ఏదో పైకి మాత్రం కబుర్లు చెప్తారండి. ఓ చాలా భక్తిగా ఉండాలి, చాలా మంచి గొప్ప దేవుడు మా రాముడు, మా దేవుడు, జై శ్రీరామ్ అంటూ రకరకాలుగా ఏదో చేస్తారు. కానీ వీరి మనసు మారదండి, వీరి దుర్మార్గపు చర్యలు మారవండి. మారు మనసు పొందాలంటే ఖచ్చితంగా ప్రతి వ్యక్తి కూడా యేసు ప్రభు దగ్గరకు రావాలి. యేసు ప్రభు మనసును మార్చుతాడు. క్రైస్తవులు ఏం చేస్తున్నారండి? మతం మార్చట్లా, మనస్సును మారుస్తారు. మత మార్పిడి కాదు ఇది, మనస్సు మార్పిడి, బ్రతుకు మార్పిడి. ఆలోచనలు మారిపోతాయి, త్రాగడం మానేస్తారు, దొంగతనాలు మానేస్తారు, వ్యభిచార క్రియలు మానేస్తారు, జోదం మానేస్తారు. ఇట్లాంటి పాపాలన్నీ కూడా పక్కన పెట్టేసి వాటిని చీ అని కాలదనేసేసి ఒక నూతనమైన మంచి వ్యక్తిగా బ్రతికించేలాగా చేసేది క్రైస్తవ్యం, Kreesthu ప్రభు మాత్రమే. అర్థమైందండి? కనుక దీనిపైన మరి మీ కామెంట్ తెలియచేయండి. ఓకే, మరి పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తే తొలగించబడతాయి. ఓకే, ఆలోచనాత్మకంగా, ఓకే, వీడియోబద్ధంగా మీరేం చెప్పాలనుకుంటున్నారో స్పష్టంగా చెప్పండి వీడియోని బట్టి. Okay, thank you, God bless you. మీ అందరికీ వందనాలు.
Ayodhya के राम जन्मभूमि परिसर में सफाई करने वाली सफाई कर्मी से गैंगरेप का मामला अब तूल पकड़ता हुआ नजर आ रहा है। पीड़िता ने लखनऊ में समाजवादी पार्टी चीफ अखिलेश यादव से मुलाकात की है। बता दें कि इस मामले को लेकर समाजवादी पार्टी सत्ता पक्ष बीजेपी पर खूब हमलावर रही है। समाजवादी पार्टी अध्यक्ष अखिलेश यादव ने पीड़िता से मुलाकात कर उसे हर संभव मदद का भरोसा दिया है। यही नहीं बल्कि उन्होंने योगी सरकार पर निशाना भी साधा है।